తరగతి నాలుగు. ఈ మాసపు గేయం వీరగంధము. రచన త్రిపురనేని రామస్వామి. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూలదండలు భక్తితో. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూలదండలు భక్తితో. తెలుగు బావుట కన్ను చెదరగా కొండవీటను నెగిరినప్పుడు, తెలుగు బావుట కన్ను చెదరగా కొండవీటను నెగిరినప్పుడు, తెలుగువారల కత్తి దెబ్బలు గండికోటను కాచినప్పుడు, తెలుగువారల కత్తి దెబ్బలు గండికోటను కాచినప్పుడు, వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెల్పుడి. నడుము కట్టిన తెలుగు బాలుడు వెనుక తిరుగండెన్నడున్, నడుము కట్టిన తెలుగు బాలుడు వెనుక తిరుగండెన్నడున్, బాస ఇచ్చిన తెలుగు బాలుడు పారిపోవండెన్నడున్, బాస ఇచ్చిన తెలుగు బాలుడు పారిపోవండెన్నడున్. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెల్పుడి, పూసిపోదుము మెడను వైతుము పూలదండలు భక్తితో. వీరగంధము తెచ్చినారము వీరుడెవ్వడు తెల్పుడి, వీరుడెవ్వడు తెల్పుడి.